హృదయమేలే పరమ పావన ప్రేమమూర్తికి స్వాగతం స్వాగతం.
శ్రీపూర్ణే ప్రణవాత్మకే మణిమయే దృస్సారతే సంస్థితం శాంతం శీతకరప్రభుం గురువరం యోగాసనాధిష్ఠితం స్మేరాస్య స్మితపుష్పగంధవసనం చిన్ముద్రయాలంకృతం శబ్దబ్రహ్మమయం పరాత్పర హంసయోగీశ్వరం భావయే. సభాయే నమః. వేదికపై ఆసీనులైనటువంటి పరమ పవిత్ర సాధు పుంగవులు, పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలు, మాతృమూర్తులు, ఇక్కడ విచ్చేసినటువంటి ఆత్మబంధువులందరికీ కూడా మీ అందరిలో స్థితమై ఉన్నటువంటి అమ్మవారి స్వరూపానికి మా యొక్క పాద నమస్కారాలను సమర్పణ చేసుకుంటూ, అందరము కూడా మన ధర్మాన్ని పరిరక్షించుకోవాలి అనేటటువంటి తపన కలిగినటువంటి వాళ్ళమే ఇక్కడ ఏకత్రితులు కావడం జరిగింది. కాబట్టి ధర్మాన్ని పరిరక్షించుకోవాలి అంటే మనం చేయాల్సినటువంటిది అతి ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే, ముందు మన కుటుంబాలను మనం రక్షించుకోవాలి. మన కుటుంబాలను, మన ఆచారాలను, మన సాంప్రదాయాలను, మన జాతరలను, మన గుడులను, మన మఠాలను, మన మందిరాలను, మన పద్ధతులను మనము రక్షించుకుంటే తద్వారా మన ధర్మము రక్షింపబడుతుంది. మన కుటుంబాలను మనము రక్షించుకోవాలి అని ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే, ఈరోజు పలానా ఇస్లాం వాడు ఇలా చేస్తున్నాడు, పలానా క్రైస్తవుడు అలా చేస్తున్నాడు, మన ధర్మంపై దాడి చేస్తున్నాడు అని చెప్పి ఎంతసేపు మన దృష్టి అంతా కూడా వాళ్లపైనే ఉన్నది. మనం వాళ్లపైన దృష్టి పెట్టినటువంటి ఈ క్రమంలో మన ఇంట్లో ఉన్నటువంటి సోదరి పోయి వాళ్ళ పక్కన కూర్చుంటున్నది. మనమేమో వాని లక్ష్యంగా చేసుకొని పని చేస్తున్నాము, వాళ్ళేం చేస్తున్నారు? మన కుటుంబంలో ఉన్నటువంటి సోదర సోదరి మణులను లక్ష్యంగా చేసుకొని వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి ధర్మము బతకాలి అంటే మొట్టమొదటగా మన కుటుంబము బతికి బట్టగట్టాల. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే, ఈరోజు మనం ధర్మం పరిరక్షింపబడాలి అని చెబుతున్నాం, కానీ ఎంతమంది హిందువుల్లో ఈరోజు ధర్మాచరణ జరుగుతుంది అనేది మనం ఆలోచించుకోవాలా. ఈరోజు నేను వేదికపై నుండి మాట్లాడుతున్నాను ధర్మాన్ని రక్షించాలి అని చెప్పి, మరి నా కుటుంబంలో నా తోడబుట్టినటువంటి మాతలు ఎవరైతే ఉన్నారో వారు ధర్మాన్ని రక్షించేటటువంటి మార్గంలో పయనిస్తున్నారా లేదా అనేది ముందుగా మనంతట మనం పరిశీలన చేసుకోవాలా. ఈరోజు హిందువులము అని చెప్పుకుంటున్నటువంటి మన ఇళ్లల్లో ఉన్నటువంటి స్త్రీలకు చేతులకు గాజులు కనిపించడం లేదు. మాది హిందూ కుటుంబము అని చెప్పుకునేటటువంటి వాళ్ళ ఇళ్లల్లో సోదరి సోదరీమణులకు నుదుట బొట్టు కనిపించడం లేదు. మనం హిందువులము అని చెప్పుకునేటటువంటి కుటుంబంలో ఉదయాన్నే లేచి దగ్గరున్నటువంటి దేవస్థానానికి వెళ్ళి మొక్కేటటువంటి అలవాటు లేదు. నేను హిందువుని అని చెప్పుకునేటటువంటి కుటుంబాలలో గోమాతను రక్షించుకోవాలి అనేటటువంటి స్పృహ కనుమరుగైపోయింది. నా ఇంట్లోనే నేను ధర్మాన్ని పరిరక్షించుకోలేనప్పుడు, నా ఇంట్లోనే నేను హిందుత్వాన్ని ఆచరించలేకపోయినప్పుడు నేను సమాజంలో ఎట్లా మార్పు తీసుకురాగలుగుతాను? సమాజం అంటే కుటుంబాలు అన్నీ కలిస్తే సమాజం కదా. మరి నా కుటుంబం ధర్మం వైపు అడుగు వేయనిదే, నా కుటుంబము ధర్మబద్ధంగా నడవనిదే, నా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ధర్మానికి విలువ ఇవ్వనిదే, సమాజంలో ధర్మానికి విలువ ఇచ్చేటటువంటి వాతావరణాన్ని నేను ఎట్లా తీసుకురాగలుగుతాను? కాబట్టి మార్పు సమాజంలో కాదు తీసుకురావాల్సింది, నాలో మార్పు మొదలవ్వాలి, నా కుటుంబంలో మార్పు మొదలవ్వాలి. తద్వారా ఆటోమేటిక్గా సమాజంలో మార్పు అనేది తానంతట రానే వస్తుంది. నేను మారకుండా సమాజాన్ని మారుస్తానంటే అది ఎట్లా సాధ్యమవుతుంది? కాబట్టి ఇంకో నినాదం చెప్తా ఉంటాం మేము ఎప్పుడు, అంటే ఒక మాట, నినాదాలతో లాభం లేదు.
ఏ నినాదాలు ఇస్తామో వాటిని ఆచరణలోకి తీసుకురావాలి. గోమాతాకి జై అని గట్టిగా చెప్తాం సభల లోపల. గోమాతాకి జై అని చెప్పి ఒక వంద సార్లు నినాదాలు ఇస్తే సరిపోతుందా వేదికపై నుంచి? లేదా సభలో ఉండి మనము కూడా దానికి వంతపాడి జై అంటే సరిపోతుందా? మరి ఆ గోమాతాకి జై అనగలగాలి అంటే గో సంతతి మిగలాలి కదా. ఆ గో నేను చేస్తున్న కృషి ఏమిటి అనేది మనం అవలోకనం చేసుకోవాలా. కనీసం నేను ఒక్క గోవునైనా రక్షించే పని నేను చేస్తున్నానా? ఈరోజు సమాజంలో ఎంతటి దౌర్భాగ్య స్థితి నెలకొన్నది అంటే, ఒకప్పుడు ప్రతి ఇంట్లో, ప్రతి ఇంటి ముందు, ప్రతి ఆ పరిసరంలో, ఇంటి పరిసరంలో గోమాత దర్శనమిచ్చేది. ఈరోజు వీధుల్లో తిరగాల్సినటువంటి కుక్కలు ఇంట్లో యజమానుల తొడలపైన కూర్చుంటున్నాయి. ఇంట్లో మన పరిసరాల్లో ఉండాల్సిన గోమాత వీధుల్లో తిరుగుతున్నది. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేం కావాలి? కుక్కను నీ తొడపైన కూర్చోబెట్టడం తప్పు అని చెప్పడం లేదు. నీ ఇంట్లో ఉండాల్సిన గోమాతను బాజారు పాలు చేసినావు కదా, అది తప్పు అని చెప్పదలుచుకున్నాం. గోమాతకు స్థానం ఎక్కడ మిగిలింది? ఈరోజు ఇంట్లో ఉండాల్సినటువంటి మొక్క, సర్వౌషధాలకు నిలయమైనటువంటి తులసీమాత మన చెంతన ఉండాలా. ఈరోజు తులసీమాత చాలామంది హిందువుల్లో కనిపించడం లేదు. కానీ ఏ ఇంటికి పోయినా మనీ ప్లాంటులు కనిపిస్తాయి. మనీ ప్లాంటులు ఎందుకంటే అది పెట్టుకుంటే డబ్బులు వస్తాయంట ఇంట్లో. అంటే మన ధర్మానికి ప్రతీక అయినటువంటి తులసీమాతను లెక్క చేయడం లేదు, కానీ మనకేం కావాలా? మనీ ప్లాంటులు కావాలా. కాబట్టి మేము చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, దేశాన్ని ఉద్ధరించడం తర్వాత, ధర్మాన్ని ఉద్ధరించడం తర్వాత, ముందు మనము మన హిందూ కుటుంబాలను ఉద్ధరించుకుందాం. అప్పుడే సమాజంలో మార్పు వస్తుంది, ధర్మం నిలబడుతుంది. ఒక మాతృమూర్తి మహిళల రక్షణ కోసము మహిళా సంఘం పెట్టి ఎన్నో గొప్ప గొప్ప ఉద్యమాలు చేసి, ఆ రోజు కూడా ఒక ఉద్యమంలో పాల్గొని మహిళల పక్షాన నిలబడి, మహిళలకు అట్లా జరుగుతుంది, మహిళలకు ఇట్లా జరుగుతుంది, అది చేయాలా ఇది చేయాలని చెప్పి ఆ మహిళా సంఘం ఏర్పాటు చేసిన సమావేశంలో గొప్ప ఉపన్యాసం ఇచ్చి, ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత కారులో తిరుగు ప్రయాణం అవుతూ తనతో పాటు ఇంకో ఆ మహిళా సంఘంలో వచ్చిన సోదరిమణి పక్కన కూర్చున్నదట. ఆమె అంతసేపు ఉపన్యాసం ఇచ్చినటువంటి ఆ మాత ఒక నిమిషం పాటు కారు ఆపిందంట. ఆపి ఒక రెండు నిమిషాల్లో వస్తా నేను అని చెప్పి పక్కన ఉన్నటువంటి సోదరికి చెప్పింది. చెప్తే ఆ సోదరి ఊకుండకుండా అడిగింది, అమ్మ కారు ఆపినావు, రెండు నిమిషాలు వస్తా అన్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే, ఏం లేదు, ఇక్కడ ఒక వృద్ధాశ్రమం ఉన్నది, ఆ వృద్ధాశ్రమంలో మా అత్త నిడిచిపెట్టినాము, ఆమె ఎట్లున్నదో ఒకసారి చూసొద్దామని పోతున్నా అని చెప్పిందట. నీ ఇంట్లో ఉన్నటువంటి నీ తల్లికి నీ అత్తకు సేవ చేయలేనటువంటి నీవు ఒక వృద్ధాశ్రమంలో పెట్టి మహిళా సంఘం పేరిట ఏదో మహిళలను ఉద్ధరిస్తానని చెప్పి ఏదో ఉద్యమాలు చేస్తున్నావు కదా, దానికి దీనికి ఏమైనా పొంతన ఉన్నదా? మనము కూడా మన ఇంట్లో ధర్మాన్ని పరిరక్షించుకోకుండా, మన ఇంట్లో ధర్మ మూలాలను మిగులబెట్టుకోకుండా మనం ఏదో ఉద్యమాలు చేసి ఎక్కడ ఏదో ఉద్ధరిస్తామంటే అది కుదరని పని. నీ దేశం మిగలాలి అంటే, నీ ధర్మం మిగలాలి అంటే నీ కుటుంబంలో ధర్మం మిగలాలి, నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోవాలి, కుటుంబంలో ఉన్నటువంటి సాంప్రదాయాలను నిలబెట్టుకోవాలి. ఆ రోజే ధర్మం నిలబడుతున్నది. ఉపన్యాసాలు ఇచ్చేటటువంటి వాళ్ళ ఇళ్లల్లో ఈరోజు బర్త్డేల కేకులు కోస్తున్నారు. చేతిపై హృదయం పైన చేతి పెట్టుకొని చెప్పండి, ఎంతమంది హిందువుల్లో బర్త్డేలకు కేకులు కోయడం లేదు? వేదికల మీద ఉపన్యాసాలు ఇస్తాం, ఇంటికి పోయినాక మన మనమండ్లు మనమరాండ్ల యొక్క బర్త్డేలకు కేకులు కోస్తాం. నువ్వు చెప్పేదానికి చేసేదానికి ఏమైనా పొంతన ఉన్నదా? ఇలా చెబుతూ పోతే ఎన్నో విషయాలున్నాయి. కాబట్టి శ్రీకృష్ణుడు చెప్పాడు, ముందు నిన్ను నీవు ఉద్ధరించుకో అని చెప్పాడు. కాబట్టి నా కుటుంబాన్ని నేను ఉద్ధరించుకున్న నాడు ఆటోమేటిక్గా మన hindu dharmam ఉద్ధరింపబడుతుంది, మన హిందూ సమాజం ఉద్ధరింపబడుతుంది అనే విషయాన్ని అందరూ కూడా గ్రహించి ఆ మార్పు మన ఇళ్లల్లో నుంచి రావాలి, మన కుటుంబంలో నుంచి రావాలి. అప్పుడే సమాజంలో మార్పు వస్తుందనేటటువంటి విశ్వసత్యాన్ని గుర్తించినాడు సమాజంలో మార్పు వస్తుంది. అరవై ఏండ్లకెళ్ళి పని చేస్తున్నాం, అరవై ఏండ్లకెళ్ళి పని చేస్తున్నాం, అయినా మార్పు రావడం లేదు అంటే కుటుంబాల్లో మార్పు రానిదే సమాజంలో మార్పు వచ్చే ప్రసక్తే లేదనేటటువంటి విశ్వసత్యాన్ని గట్టిగా గుర్తెరిగి దీనిని నమ్మి మన మన కుటుంబాల్లో ధర్మ పరిరక్షణ చేద్దాం, మన ధర్మ ఆచరించుకుందాం, మన పండుగలను బతికించుకుందాం అని చెప్పి సెలవిస్తూ హరి ఓం తత్సత్, శ్రీమాత్రే నమః. ఒకసారి గట్టిగా అందరూ కూడా బోలో భారత్ మాతాకి గట్టిగా చెప్పాలమ్మా. బోలో భారత్ మాతాకి, గంగా మాతాకి, గో మాతాకి, భూ మాతాకి, తులసి మాతాకి, బోలో సబ్ సాధు సంతన్ కి, సనాతన hindu dharma కి జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.